ఒక్క తోపు తోసి పారేశాడు కొడుకుని కిందకి. ధూర్తుడు ఎవడు నేర్పాడు రావిడికి విద్య? అవతల గురువుగారా నేర్పలేదంటున్నారు, స్నేహితులా చెప్పలేదు. వజ్జలు నేర్పని ఈమది మజ్జాతుడవైన నీకు మరి ఎవ్వరి చేను జానమయ్య బాలక తజ్జనులం పేరు కొనుము తగనామ్రోల. గురువుగారు చెప్పని విద్య నీకు ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరు నేర్పారు? ఎవరు చెప్పారో నాకు పేరు చెప్పు. నాన్నగారండి, ఒకరు కొత్తగా చెప్పడం ఏమిటండి? అత్సపు చీకటింబడి గృహవ్రతులై విషయప్రవృష్టులై చచ్చుచు పుట్టుచున్మరల చెర్విత చెర్విణులైన వారికించెచ్చర పొట్టునే పరులు చెప్పిననైన నిజెచ్చనైన కానల కేగిననైన హరిప్రబోధముల్. సహజంగా భక్తి అన్నది తనంత తాను రావాలి, కానీ ఆ భక్తి లేనివాడిని తీసుకొచ్చి కూర్చోపెట్టి అచ్చపు చీకటింబడి గృహవ్రతులై విషయప్రవిష్టులై చచ్చుచు పుట్టుచున్మరల చెర్విత చెర్విణులైన వారికి పుట్టి చచ్చి పుట్టి చచ్చి జననమరణ చక్రంలో తిరగడానికి అలవాటు పడిపోయిన అంతవాణ్ణి నేను అహంకారంతో బ్రతకడానికి అలవాటు పడిపోయినటువంటి వాడికి తీసుకొచ్చి ఒకడు చెబితే మాత్రం అర్థమవుతుందా? అరణ్యాలకు వెళ్ళిపోతే అర్థమవుతుందా? తనంత తాను మనసులో చేరుతుందా? నాన్నగారండి, భక్తి అనేటటువంటిది పరమేశ్వరుని యొక్క కృపా విశేషం చేత లోపల పెళ్ళుపకాలి తప్ప ముహూర్తాలు పెట్టుకుంటే ఒకరు చెప్తే వచ్చేది కాదు నాన్నగారు భక్తి అన్నాడు. ఎవడురా వీడికి ఈ మాటలు చంపింది, తీసుకెళ్ళి చంపి అవతల పారేయండి అన్నాడు. ప్రహ్లాదోపాఖ్యానంలో గొప్పతనం ఎక్కడుందంటే లీలావతి జోక్యం చేసుకోలేదు. ఆవిడ మహాపతివ్రత, భర్త ఆజ్ఞని అతిక్రమించదు. వెంటనే గురువులు పరిగెత్తుకొచ్చారు, చెండుడు అమర్కుడు వచ్చి, అయ్యా ఇంకొక అవకాశం అండి, పిల్లవాడిని తీసుకెళ్ళి నేర్పిస్తాం అని మళ్ళీ పిల్లవాడిని తీసుకెళ్లారు. మళ్ళీ కొంతకాలం చదివించారు, మళ్ళీ కొంతకాలం చదివించి మళ్ళీ తీసుకొచ్చారు. సరే ఏదో నేర్చుకున్నాడేమో అని మళ్ళీ కొడుకుని పిలిచాడు. మళ్ళీ అడిగాడు, ఏమిరా ఏమి నేర్చుకున్నావు? ఈసారి గురువు గారు చెప్పింది నీకు బాగా అర్థమైంది, ఒక్క పద్యం చెప్పు. ఒక్క పద్యం చెప్పి ఆ పద్యం యొక్క విశేషం ఏమిటో దాని అర్థతాత్పర్యాలు ఏమిటో వివరించరా అన్నాడు. ఆయనకి చదివించిది ననుగురువులు చదివిది ధర్మార్థముఖ్య శాస్త్రంబులునే చదివినవి కలవు పెక్కులు చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి అన్నాడు. నాన్నగారండి, ఏం చదువుకున్నావు ఏం చదువుకున్నాం గురువుగారు ఏం చెప్పారని అడుగుతారే. చదివించిది ననుగురువులు చదివిది ధర్మార్థముఖ్య శాస్త్రంబులునే చదివినవి కలవు పెక్కులు. వాళ్ళు నాకు ధర్మ అర్థ కామ శాస్త్రాలు ఎన్నో చెప్పారు నాన్నగారండి. పాపం వాళ్ళ తప్పే ఉంది, వాళ్ళు చెప్పవలసినవన్నీ వాళ్ళు చెప్పారు. కానీ నాన్నగారండి నేను నేర్చుకోవలసినవన్నీ కూడా నేను నేర్చుకున్నాను. నేను ఏం నేర్చుకున్నానో తెలుసా? చదువులలోని మర్మమెల్ల చదివితి తండ్రి, చదువుల అన్నిటి సారాంశం ఏమిటో అది నేను చదివేసుకున్నాను నాన్నగారండి. అమ్మ బాబోయ్, వీడు చెప్పేది ఏదో ప్రమాదకరంగా ఉండేటట్టుందనుకుని గురువులు పాపం చెప్పి తీసుకొచ్చారు. ఒరే, నేను చెప్పినది తప్ప నీ సొంతంగా వచ్చిన ఆలోచన ఒక్క పద్యం చెప్పకు, మేమేం చెప్పామో అదే చెప్పు మీ నాన్న దగ్గర, నువ్వు మేము కూడా బ్రతుకుతా ఉన్నారు.
మళ్ళీ ఆయన చేసేటటువంటిది హరినామ సంకీర్తనమే. తండ్రికి ఎక్కడ లేని కోపం వచ్చింది. భటుల్ని పిలిచాడు, తీసుకెళ్ళి సంహరించమన్నాడు. వాళ్ళు తీసుకెళ్లారు. ఎన్ని ప్రయత్నాలు చేశారు, బాణాలు వేశారు, గదలు పెట్టి కొట్టారు, సముద్రాల్లో ముంచారు, పర్వత శిఖరాల మించి కిందకి దొల్లించారు, త్రాచుపావుల్ని తెచ్చి కరిపించారు, ఆభిచారిక హోమాలు చేయించారు, అరణ్యాలు కాలిపోతుంటే అందులో పడేశారు, నీళ్లల్లో ముంచారు, పైకి తేల్చారు, గదలు పెట్టి కొట్టారు, ఏనుగులతో తొక్కించారు, నవరంధ్రాలు మూసేశారు. ఆఖరికి ఆయనని ఎండలో నించోపెట్టారు, వానలో నించోపెట్టారు, చలిలో నించోపెట్టారు, కత్తులతో పొడిచారు. తన్ను నిశాచరుల్ పడవ దైత్యకుమారుడు మాటిమాటికో పన్నగశాయి ఓ ధనుజభంజన ఓ జగదీశ ఓ సర్వాపన్న శరణ్యంచు నుతించు కాని తా కన్నుల నీరుతాడు భయకంప సమేతుడు కాడు భూవరా అన్నారు. ఈ పద్యానికే కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి గారు ఒక సభలో ఒక మాట చెప్పారు, నా జీవితాన్ని మలుపు తిప్పిన పద్యం అదే. అంత తనని బాధించిన వాళ్ళ పట్ల కూడా పరమ ప్రేమతో చూశాడు ప్రహ్లాదుడు. ఆయనకి విశ్వంలో నారాయణుడు తప్ప